హాయ్ అండి, అంతా బాగున్నారా అండి? ముప్పై రెండు నడుము కొలత, పదిహేను పొడవు వీపు పొడవు జాకెట్టు. ఆది జాకెట్ తోటి ఎలా కొలతలు తీసుకోవాలి, పర్ఫెక్ట్గా ఎలా కటింగ్ చేసుకోవాలి అని నేను మీకు బోర్డు మీద కొలతలు చూపిస్తున్నానండి. నేను చెప్పిన విధంగా మీరు న్యూస్ పేపర్ కట్ చేసుకొని క్లాత్ మీద వేసి కట్ చేసుకోవచ్చు. వీడియో ఆన్ చేయంగానే ఒక లైక్ చేయండి. మీ లైక్లే కదండి మాకు ఆనందాన్ని ఇచ్చేవి. జాకెట్ పొడవు పదిహేను, నడుము కొలత ముప్పై రెండు అండి. ముప్పై దాటిన దగ్గర నుంచి పెద్ద జాకెట్తో సమానమేనండి. ఇక ఎన్నించుల జాకెట్కైనా సేమ్ కొలతలు ఇలా తీసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా జాకెట్ కుదురుతుందండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. ఈ విధంగా మీరు న్యూస్ పేపర్ మీద కూడాను ఇలా కటింగ్ చేసుకోవచ్చు. మీకు ధైర్యం ఉంటే క్లాత్ మీదే చేసుకోవచ్చు. ఈ చంక భాగం నుంచి ఆ చంక భాగాన్ని పట్టుకోండి. డౌన్ నెక్లు ఉన్న వాళ్ళకి ఇబ్బందే లేకుండా నేను చెప్పిన కొలతలతోటి కరెక్ట్గా వస్తాయండి. కొంచెం మెడ భాగం నుంచి చంక భాగం వరకు మడతేసుకొని మీరు మధ్యకు మడతేసి ఇలా కొద్దిగా లాగి పెట్టి అక్కడికి గుర్తు పెట్టుకోండి. అలా గుర్తు పెట్టుకుంటే మీకు విమ్ము కొలత, నడుం కొలత వచ్చేసినట్టేనండి. ఈ రెండు కొలతలు కరెక్ట్గా చూసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇదిగోనండి ఈ వీపు పొడవు ఇలా చూపిస్తున్నాను నేను మీకు. ఎక్కడికక్కడ ఖర్చులు ఉంచుకుని మీరు మొత్తం ఒక బాక్స్ లాగా గీసేసుకోండి. వెడల్పులు పొడవులతోటి ఒక బాక్స్ లాగా గీసేసుకోండి. అలా గీసుకుంటే మీకు కొలతలు తీసుకోవటం చాలా ఈజీనండి. ఖర్చులతోటి తీసుకోండి. నేను చూపించే కొలతలు మీకు జాకెట్లు కరెక్ట్గా కుదురుతాయండి. నేను చెప్పిన విధానాన్ని ఫాలో అవ్వండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం అయినా కానీ మధ్య మధ్యలో మీకు టేప్ కొలతలు కూడా చూపిస్తున్నానండి, మీకు తెలుసుకోవడం కోసం, అర్థం అవడం కోసం. చూడండి, ఇమ్ము కొలత మనం అలా జాకెట్తో తీసాం కదా, కరెక్ట్గా పన్నెండు వచ్చిందండి. చూడండి, పన్నెండు వచ్చింది. పొడవు వచ్చేసి ఖర్చులు పోను పదిహేను వచ్చింది. ఎటు ఖర్చులు అటు పెట్టుకోవాలి కరెక్ట్గా మనం. అలా ఫ్రంట్ పార్ట్కైనా అతుకులు పడవచ్చు, కానీ బ్యాక్ పార్ట్కి అతుకులు మాత్రం వేయకండి. జాకెట్ని ఎప్పుడు కూడాను అసహ్యంగా ఉంటుంది. బ్యాక్ పార్ట్కి అతుకులు వేసారంటే అది చేతగాని వాళ్ళు కుట్టినట్టేనే సుమండి. హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్కి అతుకులు వేసుకోవచ్చండి, ఇబ్బందే ఉండదు. ముందు బ్యాక్ నెక్ తీసుకుందామండి. ఈ బ్యాక్ నెక్ తీసుకోవడానికి కొలతలు ఎలా తీసుకోవాలో బ్లౌజ్ తోటి చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ పార్టు నెక్ కింద భాగాన్ని పొడవు కొలుచుకొని మనం అలా ఖర్చులతో సహా గుర్తులు పెట్టుకోవాలి. తర్వాత దాన్ని అక్కడి నుంచి మనం షోల్డర్ మీదకి కరెక్ట్గా పట్టుకోవాలండి. క్రాస్గా పట్టుకోకూడదు, స్ట్రైట్గా పట్టుకోవాలి. అలా పట్టుకుంటే మీకు ముందు ముందు ఫస్ట్ నుంచి అలాగే మీరు జాగ్రత్తగా అలా కొలతలు తీసుకోగలిగితే మీకు కటింగ్ బాగా వస్తుందండి. క్రాసులు పోకుండా నీట్గా వస్తుంది మీకు. అక్కడి నుంచి మీరు పైనుంచి కింద వరకు ఒక బాక్స్ లాగా తీసుకోండి. కొంచెం కింద ఒక హాఫ్ ఇంచ్ని క్రాస్గా యువతలు కనుక్కొని స్కేలు అలా కలుపుకోండి, లేకపోతే ఇరికించినట్టుగా వస్తుంది బ్యాక్ నెక్. నెక్ రౌండ్ బాగా రావడం కోసం ఒక హాఫ్ ఇంచి గీత గీసుకోండి. తర్వాత ఇలాంటి పరికరంతో రౌండ్ గీసుకోండి. ఇది లేకపోయినా కానీ మీరు నీట్గా గీసుకోవచ్చండి, నిదానంగా గీసుకోండి. అయినా కానీ ఇలా టైలరింగ్ టూల్ కిట్స్ కొన్నన్నా మీరు దగ్గర ఏర్పాటు చేసుకోండి. నేను ముందుగా టేప్ కొలత పెట్టలేదు, అయినా కానీ ఐదున్నర టేప్ కొలత కరెక్ట్గా వచ్చేసింది చూడండి. మూడు వచ్చేసేసి షోల్డరు, రెండున్నర వచ్చేసేసి నెక్కు వచ్చేసింది. కరెక్ట్గా సరిపోయిందండి. ఐదున్నరకు వచ్చేసింది కరెక్ట్గా మీకు. చంకడౌను ఆరు పెట్టుకోండి, సరిపోతుంది. ముప్పై రెండు ఇంచుల జాకెట్కి అన్ని ఆదులకి ఒకే కొలత సరిపోదండి. ఇలాంటి వాటికి చంకడౌను ఆరు సరిపోతుంది. లేదంటే కింద మీరు షేప్ పట్టీ దగ్గర నుంచి చంక వరకు కొలత పెట్టుకున్నారంటే అక్కడి నుంచి మీరు చంక డౌన్ కింద ఉంచుకోవచ్చు. చూడండి, ఇక్కడ కూడా ఆరు పెట్టుకొని ఒక బాక్స్ లాగా గీసుకుందాం. చంక రౌండ్ కోసం ఒకటి పావు పెట్టుకోండి, సరిపోతుంది. నలభై ఆ ఇంచుల జాకెట్లకైతే ఒకటిన్నర కావాలి. దీనికైతే ముప్పై రెండు ఇంచుల జాకెట్కి అయితే మాత్రం ఒకటి పావు సరిపోతుంది. మీరు దాని నుంచి అక్కడి నుంచి మీరు చంక డౌన్ గీసుకోండి. ఇటు ఖర్చుల కోసం అటు అక్కడి నుంచి ఆ పైన రెండు, ఇటు చంక వైపు రెండు పెట్టేసుకొని మీరు చంక డౌన్ గీసుకోండి. నీట్గా వస్తుంది, జాగ్రత్తగా గీసుకోండి. చేత్తోటైనా గీసుకోవచ్చండి, నిదానంగా గీసుకోవచ్చు, గీయగలుగుతారు కూడాను అలవాటైతే ప్రాక్టీస్ మీద. మీకు ఊరికే చూపిస్తున్నాను ఈ పరికరాన్ని. తర్వాత మీరు ఆ చంక దగ్గర నుంచి కింద వరకు మీరు ఒక లైన్ గీసుకోండి. ఇప్పుడు కొలిచి చూడండి, ఎటు ఖర్చులు అటు వదిలేసినా కానీ కరెక్ట్గా సరిపోయింది చంక. మీకు నేను అక్కడి నుంచి పన్నెండు వచ్చిందండి మొత్తం ఇమ్ము కొలత. ఇదే విధంగా పొడవులు లూజులు కొలతతోటి ఒక బాక్స్ లాగా తయారు చేసుకొని ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ కూడా మీకు డ్రాయింగ్ వేసి చూపిస్తాను నేను. చూడండి, చంక డౌను ఆరు.
చంక లూజ్ వచ్చేసి తొమ్మిది కరెక్ట్గా ఉంది. ఆ తొమ్మిది పాయింట్లు వచ్చిందో లేదో ఒకసారి మళ్ళీ మీరు చెక్ చేసుకోండి. తొమ్మిది వచ్చిందండి చంక లూజు. అది అలాగే మీరు అలా పెట్టి చూసుకోండి. చూడండి, పై ఖర్చులు తీసేసి కరెక్ట్గా కొలుచుకోండి. తొమ్మిది మీద కూడా ఒక రెండు పాయింట్లు ఎక్కువే వచ్చిందండి. కుట్టుకునేటప్పుడు ఎలాంటి ఇబ్బంది పెట్టదు మిమ్మల్ని. హ్యాండ్స్ కూడా అదే విధంగా తీసుకున్నారంటే జాయింట్ చేసేటప్పుడు ఎలాంటి ఇబ్బంది పెట్టదు జాకెట్టు. బ్యాక్ పార్ట్ తీస్తున్నాను చూడండి. అదే కొలతలతోటి మనం పొడవులు పొడవు పదిహేను, లూజ్ వచ్చేసి పన్నెండు పెట్టుకొని మనం ఒక బాక్స్ లాగా గీసుకుందామండి. అలా గీసుకొని మనం ఫ్రంట్ పార్ట్ని డిజైన్ చేసుకోవచ్చు, డ్రాయింగ్ వేసుకోవచ్చు. పదిహేను పొడవు పన్నెండు లూజు కొలతతోటి ఒక బాక్స్ లాగా ఇలాగే గీసుకోండి. మీరు గీసుకొని ఆ కొలతలు ఎలా తీసుకోవాలో, ఫ్రంట్ భాగం కొలతలు ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇలా మీరు కింద షేప్ పట్టి నుంచి ఖచ్చితంగా చంక దగ్గరికి కనుక ఒక చుక్క పెట్టుకున్నారంటే పైన కరెక్ట్గా చూడండి సిక్స్ వస్తుందండి. పైన ఆరే వచ్చింది చూడండి. ఫ్రంట్ పార్ట్ కూడాను ఐదున్నర షోల్డర్కి మీరు గుర్తు పెట్టుకోండి. ఈజీగా మీరు కొలతలు తీసేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ కొలిసి ఉన్నారు కాబట్టి ఆల్రెడీ అలా ఖర్చులతో సహా కూడాను మీరు అలా తీసుకోండి. మూడు రెండున్నర తీసుకున్నారంటే ఈజీగా మీకు కొలతలు వచ్చేస్తాయండి. ఇది కూడా షోల్డర్ కరెక్ట్గా ఐదున్నర గీసి పెట్టుకొని మనం షోల్డరు ఐదున్నర వచ్చిందండి. ఇది కూడాను ఈజీ గీసుకోవటం. ఇది వచ్చి చంక డౌను ఆరు పెట్టుకోండి. మన కొలత ఆరు వచ్చేసింది కాబట్టి ఆరు పెట్టుకోండి. ఇటువైపు కూడా ఆరు అక్కడి నుంచి గీసుకోండి. మీరు చంక డౌన్ అనేది ఒక్కొక్క జాకెట్కి ఒక్కొక్క విధంగా ఉంటుందండి. ఆది జాకెట్ చూసుకొని కూడా మనం కరెక్ట్గా చంక డౌన్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోండి. హాఫ్ ఇంచ్ పెట్టుకుని మీరు క్రాస్ గీసుకోండి. అటు రెండు ఇటు రెండు పెట్టి దీన్ని ఆ పరికరంతో అలాగే గీసుకోండి, లేదు చేత్తో గీసుకోండి. ఈజీగానే వచ్చేస్తుంది, ఏమి ఇబ్బంది ఏం పెట్టదు. ఫ్రంట్ పార్టు చంక డౌను ఒక హాఫ్ ఇంచి లోతు తీసుకోండి. తప్పకుండా ఇది మర్చిపోకుండా కట్ చేసుకోండి. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుని మీరు ఇలా క్రాస్ కలుపుకోండి. ఫ్రంట్ పార్ట్కి చంక డౌను ఇలా తీసుకోవాలి. చంక కింది భాగాన్ని ఖర్చుల కోసం అక్కడి నుంచి మనం కరెక్ట్గా కిందకి ఒక లైన్ గీసుకోండి. మీరు దానిలోనే వస్తాయండి ఖర్చులు, నేను ప్రత్యేకంగా ఏమీ ఉంచలేదు. మీరు ఇప్పుడు ఏం చేయాలంటే ఇమ్ము కొలత ఇలా కొలుచుకోండి. ఫ్రంట్ పార్టు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క విధంగా ఉంటుందండి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఒక రకంగా, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఒక రకంగా ఉంటుంది. అందుకనే మీరు చంక దగ్గర నుంచి కాజాల పట్టీతోటి ఎంత ఉంది అనేది ఒకసారి లాగి పెట్టి కొలుచుకుంటే ఇక్కడ నాకు దగ్గర దగ్గర ముప్పాతికి పాయింట్ తేడా వచ్చిందండి. పాయింట్ కాకుండా పాయింట్కి కాస్త తక్కువగా వచ్చింది చూడండి. అలా పట్టుకొని మనం లాగి పట్టుకొని అలా చేస్తే కరెక్ట్గా వస్తుందండి. ఈ ఎక్కువను తీయకపోయామంటే ఎన్ని కుట్లు వేసినా కానీ లూజ్ వస్తూనే ఉంటుందండి ఫ్రంటు. మీకు ఇలా అద్దినట్టు కుదరాలంటే నేను చెప్పిన విధంగా చెయ్యండి. ఒక్కోళ్ళకి ఒక్కో రకంగా ఉంటుందండి. ఆది జాకెట్తో మనం చూసుకోవాలి. అన్ని టేప్ కొలతలు సరిపోవండి, ఒక్కోళ్ళకి ఒక్కో విధంగా ఉంటుంది. ఫ్రంట్ నెక్ కూడా చూడండి, ఏడు కొలిసి చూపిస్తున్నాను, ఏడు వచ్చింది అవునా కాదా అనేది కూడా మళ్ళీ ఒకసారి టేప్ తోటి చూపిస్తున్నాను నేను మీకు. అదిగోండి ఏడు వచ్చింది. అక్కడ కూడాను నెక్ ఎంత వచ్చింది అనేది కొలిచి చూద్దాం రండి. ఇది కరెక్ట్గా ఏడు వచ్చిందండి. నెక్ దగ్గర నుంచి ఉక్సులు పట్టీతోటి పొడవు కొలుచుకోండి. ఫ్రంట్ పొడవు ఎంత అనేది నాలుగో ఉక్స్ దగ్గర గుర్తు పెట్టుకోండి. కింద నుంచి రెండో ఉక్సు, పైనుంచి అయితే నాలుగో ఉక్సు లెక్కండి ఎవరి జాకెట్కైనా కూడాను. ఇక్కడ చంక దగ్గర నుంచి కింద షేప్ పట్టీ వరకు పొడవు చూసుకోండి. ఇది షోల్డర్ మధ్య నుంచి మీరు పెద్ద కుట్టు కిందకి లాగి పట్టుకొని అలా పొడవు కొలుచుకోండి. మీకు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఆదులు వస్తూ ఉంటాయండి. ఒక్కొక్కళ్ళకి పన్నెండు రావచ్చు, ఒక్కొక్కళ్ళకి పదమూడు రావచ్చు. కాకుండా ఆది జాకెట్తో ఇలా కొలుసుకున్నారంటే మీకు కరెక్ట్గా వస్తుంది. ఆ ఖర్చులతో సహా పెట్టాను చూడండి. తరువాత మీరు అక్కడి నుంచి ఒక లైను డ్రా చేసుకోండి. మీరు ఇక్కడ కూడా కొలత పెట్టున్నారు కాబట్టి ఇబ్బంది లేదు. మీరు అలా క్రాస్ బెల్ట్ క్రాస్గా ఫ్రంట్ పార్ట్ ఎలా వస్తుందో చూపిస్తున్నాను చూడండి. మీరు ఉక్సులు పట్టీ వైపు నుంచి పెద్ద కుట్టు పైకి ఖచ్చితంగా ఉక్సులు పట్టీ దగ్గర నుంచి పెద్ద కుట్టు ఎంత ఉన్నది అనేది చూసుకోండి. మీరు ఒక్కసారి మీ ఆది జాకెట్ని ఇలా చూసుకొని అన్ని టేప్ కొలతలు రాసి పెట్టుకున్నారంటే చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. అదిగోండి అక్కడికి చూడండి యాంగిల్ ఎంత బాగా వచ్చిందో, మీకు కరెక్ట్గా వచ్చేస్తుందండి. నేను చెప్పిన విధంగా మీరు కటింగ్ చేసుకున్నారంటే, స్టిచ్చింగ్ చేసుకున్నారంటే ఎంతో బాగుంటుందండి. ఇలా నేర్చుకోండి. మెయిన్గా పేపర్ కటింగ్ నేర్చుకోండి. మీరు పేపర్ కటింగ్ మీద దృష్టి పెట్టారంటే ఎక్కువగా హోంవర్క్ చేయాలండి. నా దగ్గర నేర్చుకునే స్టూడెంట్స్కి నేను బాగా హోంవర్క్ ఇస్తానండి. వాళ్ళు కట్ చేసుకొచ్చిన రోజు నేను వాళ్ళని అర్థమయ్యేలాగా చూస్తూ తప్పొప్పులు చెప్తూ బాగా ట్రైనింగ్ ఇస్తూ ఉంటాను. నా దగ్గర నేర్చుకున్న వాళ్ళు ఎంతో బొటిక్స్ కూడా పెట్టుకొని సంపాదిస్తున్నారండి. ఆడవాళ్ళు చాలామంది ఇళ్లల్లో వర్క్ చేసుకుంటున్నారు, బయట వర్క్ కూడా చేసుకుంటున్నారు. వేడి నీళ్ళకి చన్నీళ్ళుగా వాళ్ళు కష్టపడుతున్నారు. ఇదిగోండి హ్యాండ్స్ కూడాను ఎలా తీసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. ముందు అటువైపు ఒక లైన్ గీస్తున్నానండి. ఇది బోర్డు కాబట్టి పర్ఫెక్ట్గా ఉండదు బోర్డు కదా, పాత బోర్డు అండి, పాడైపోయింది కూడాను. చాలా సంవత్సరాల మించి చెప్పడం వల్ల అంతా పాడైపోయింది, బాగు చేయించాలి. ఆ చేతి పొడవు చూడండి, మనం ఎలా కొలుచుకోవాలో చూపిస్తున్నాను చూడండి. చేతి పొడవు ఇంత ఉంది కదా, మనం దానికి గాను ముంజేతి దగ్గర ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచి, పట్టీ కోసం ఒక ఇంచు పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే మనకి ఖర్చులు పట్టీ వచ్చేస్తుంది. మీరు లూజు కోసం చంక దగ్గర నుంచి చంక పై భాగానికి పట్టుకున్నారంటే హ్యాండు అక్కడ గుర్తు పెట్టుకోండి. చూడండి, ఇక్కడి నుంచి కరెక్ట్గా పై భాగానికి మీరు అలా ఫోల్డ్ చేసి లూజ్ కొలుసుకోండి. చాలా కరెక్ట్గా వస్తుందండి. మీకు ఏ టేపులు పనిచేయక్కర్లేదండి. చక్కగా మీరు ఆది జాకెట్ తోటి ముందు కొలతలు నేర్చుకోండి, స్టిచ్చింగ్ నేర్చుకోండి. అలా మనం పెట్టాం కదా, కరెక్ట్గానే వచ్చింది. జాకెట్టు బోర్డు మీద కదా విసిగిస్తోందండి. మీరు ఇలా పొడవు చూసుకోండి. ఖర్చులకు పెట్టాను, పట్టీకి పెట్టాను, కరెక్ట్గా ఇక్కడ కూడా ఖర్చులకు పెట్టానండి, షోల్డర్ దగ్గర కూడాను చేయి పొడవుకి. ఇక్కడి నుంచి ఒక లైన్ గీసుకోండి మీరు. చేయి పొడవు మొత్తం కలిపి ఇలా వస్తుంది గీత. చంక కింది చేతి పొడవు కూడా కొలుసుకొని చూడండి. అది కొలిసేటప్పుడు ఎలాంటి ఖర్చులు ఎలాంటివి ఉంచక్కర్లేదండి. అలా ఉంచారంటే మాత్రం చేతి కింద తిత్తులు అలా లూజులు వచ్చేస్తాయండి. మీరు కరెక్ట్గా లాగి పట్టుకోండి చాలు ఆ గీత దగ్గర, అలా గుర్తు పెట్టుకోండి. అక్కడి నుంచి మీరు ఒక లైను డ్రా చేసుకోండి. ఇక్కడ రెండు పాయింట్లు పెట్టుకొని హ్యాండు పైన రెండు పాయింట్లు పెట్టుకొని చూడండి. ఇక్కడ ముంజేతి దగ్గర నేను చంక కింది పొడవు ఖర్చులకు ఏమీ ఉంచలేదండి, ఎలాంటి ఖర్చులు ఉంచలేదు. అయినా ఖర్చులు వస్తాయి, మీరు అబ్జర్వ్ చేయండి. నేను అన్నీ గీసిన తర్వాత మీకు చక్కగా చూపిస్తాను డ్రాయింగ్ వేసిన తర్వాత. ఇది వచ్చేసి ముంజేతి పొడవులో పట్టీకి ఖర్చులకి ఉంచాలండి. చంక కింద పొడవులో మాత్రం ఉంచాల్సిన పని లేదు. అక్కడి నుంచి అక్కడికి కలుపుకోండి, మీరు జాగ్రత్తగా కలుపుకోండి. తరువాత మీరు ఇక్కడి నుంచి మనం ఖర్చులకి తప్పనిసరిగా ఇక్కడ ఉంచాలండి. ఒకటిన్నర పాయింట్ ఉంచాలి. జాకెట్ ఆదిని బట్టి పెద్ద జాకెట్ అయితే రెండు పాయింట్లు, ఇదైతే ఒకటిన్నర పాయింట్ అండి. ఇక్కడ వరకు ఇలా ఉంచుకుంటే సరిపోతుంది. దీన్ని ఇక్కడ కలుపుకోండి. తర్వాత మీరు కరెక్ట్గా కొలత అలా గీసుకోండి. ఇది వచ్చేసి ఖర్చులతో కలిపిన కొలత అండి. ఇది అలా నీట్గా వచ్చేస్తుంది. మీకు చంక కింద లూజులు రాకుండా నీట్గా ఉంటుందండి హ్యాండు. నేను చెప్పిన విధంగా కొలుచుకుంటే. మీరు చంక కింద పొడవులో గనక పట్టీలకి ఖర్చులకంటూ ఉంచారంటే తిత్తులు వచ్చేస్తాయండి. ఆ జాకెట్ చేతులు చూడండి ఎంత నీట్గా ఉన్నాయో అలాగే ఉంటుంది మీరు కట్ చేసి కుట్టుకున్నా కూడాను. చంక కింద హ్యాండ్ పొడవు కొలిచేటప్పుడు ఖర్చులు కొంచకండి. ఖర్చులు కొంచారంటే అంగుళన్నర అలా పెరిగిపోయి మీకు తిత్తుల్లాగా వచ్చేస్తుందండి హ్యాండు. ఖర్చులకు ఉంచకపోయినా ఖర్చులు వచ్చాయి చూడండి. కారణం ఏంటంటే అది క్రాస్ కుట్టు పడుతుంది కాబట్టి అలా పెరిగిపోతుంది. మనం ముందుగానే ఖర్చులు ఉంచామంటే అది వచ్చేసేసి ఇంకా పెరిగిపోయి మీరు ఆది జాకెట్ కంటే కూడా చాలా ఎక్స్ట్రాగా వస్తుందండి. నేను చెప్పిన విధానంతో ఫాలో అయ్యారంటే చంక కింద తిత్తులు, కొంతమందికి చంక కింది భాగం కిందకు వచ్చేస్తుంది. ఎందుకంటే అలా కొలవబట్టే అలా వస్తుంది. ఇలా కొలిస్తే మాత్రం రాదు. నేను చెప్పిన విధానంతో కటింగు స్టిచ్చింగు చేసుకున్నారంటే మంచి టైలర్గా మీరు తయారవుతారు. అందుకని హ్యాండు చంక కింది పొడవు ఎలా కొలుచుకోవాలో ఒకటికి రెండు సార్లు చూపిస్తున్నాను చూడండి. కొంచెం లెంత్ పెరిగినా లెంత్ పెరిగింది అనుకోకండి. ఇలా కట్ చేసి కుడితే హ్యాండ్ చాలా నీట్గా వస్తుందండి. ముడతలు తిత్తులు రాకుండాను. ఆ గ్యాప్ రాకుండా ఉండాలంటే కొంచెం క్రాసుగా ఒక లైన్ గీసుకోండి. మీరు కుట్టేటప్పుడు కూడా అలా గీసుకొని కుట్టారంటే కరెక్ట్గా వస్తుందండి, ముడతలు అనేది లేకుండాను. చూడండి, అలా లైన్ కొద్దిగా క్రాస్గా తీసుకోండి. ఎందుకంటే మన హ్యాండ్ కొలత అలా క్రాస్గా ఉంటుంది కాబట్టి పైన కరెక్ట్గా ముంజేతి కొలత ఉంచి అక్కడి నుంచి కొంచెం లైట్గా మధ్యలో క్రాస్ తీసుకోండి, బాగా నీట్గా వచ్చేస్తుంది. షేప్ పట్టి కొలుచుకుందాం. షేప్ పట్టి కాదాల పట్టీతోటి పొడవు కొలుచుకోండి. ఆ పొడవు కొలుచుకోండి. ఒక్క హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి, ఎందుకంటే వేస్ట్గా కటింగ్లో తీసేస్తుంటాం కాబట్టి కరెక్ట్గా కొలత రావడానికి ఇబ్బంది పడకుండా, మళ్ళీ అప్పుడు తగ్గిందంటే ఇబ్బంది పడతారు కదా. అలా ఒక లైను గీసుకోండి. ఎటుకట్టు ఖర్చులు ఉంచే కట్ చేసుకోండి. షేప్ పట్టి ముందుగానే కట్ చేసినా కానీ ఏమి ఇబ్బంది పెట్టదండి. నేను చెప్పిన విధంగా కట్ చేసుకోండి, నీట్గా వచ్చేస్తుంది, మీకు ఇబ్బంది అనేది ఉండదు. షేప్ పట్టి అలా ఖర్చులతోటి పెట్టుకొని మీరు గీసుకోండి, నీట్గా వచ్చేస్తుంది. అలా ఒక లైన్ గీసుకోండి. అలాగే వెడల్పు కొలుసుకొని మీరు ఆ షేప్ పట్టి వెడల్పు కొలుసుకొని అలా మళ్ళీ ఒక రెండు గుర్తులు పెట్టుకోండి. ఖర్చులకి అసలు రెండు పక్కల ఖర్చులతో సహా గీశానండి నేను, మీరు గమనించుకోండి. నేను ఖర్చులకు కూడా కింద పది పెట్టాను. బోర్డు ఇబ్బంది పెడుతోంది, పాత బోర్డు కాబట్టి ఒక్కో చోట లైన్లు సరిగ్గా పట్టం లేదు. ఈ వీడియో తీయడానికి నాకు చాలా టైం పట్టిందండి, కష్టంగా ఎంతో ఇదిగా వీడియో పెడుతున్నాను నేను. చాలామంది నిదానంగా పెట్టమంటున్నారు, నిదానంగా పెడితేనేమో బాగా లెంత్ పెరిగిపోతుంది. అయినా కానీ టైలరింగ్ అంటే ఓర్పుగా నేర్చుకోవాల్సింది కదండి. ఇది మీ నెట్ ఖర్చు అయిపోతుంది అనుకుంటే మీరు ఇంట్లో కూర్చుని ఎలా నేర్చుకుంటారండి? అదిగోనండి, అలా క్రాస్ గీసుకోవాలి. ఈ వైపు నుంచి ఆ వైపుకి క్రాస్ గీసుకొని మనం ఎటు పక్క ఏంది అనేది ఒక క్లాత్ అయితే ఒక పంచి చేసి పెట్టుకోవచ్చు. చూడండి, ఎటు ఖర్చులు అటే ఉంచాను నేను, దాన్ని కొంచెం చెడిపేస్తున్నాను. టైలరింగ్ నేర్చుకోవడానికి ఓర్పు నేర్పే కాకుండాను చాలా టయాన్ని స్పెండ్ చేయగలిగితేనే మీరు ఎలాంటి పెట్టుబడి లేకుండా మీరు ఇంట్లో కూర్చుని సంపాదించుకోగలుగుతారు. ఖాళీ సమయాన్ని ఇలా టైలరింగ్కి ఉపయోగించుకోండి, ఇంట్లో ఖాళీగా కూర్చునే కంటే కూడాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పేపర్ కటింగ్ బాగా చెయ్యండి, హోంవర్క్ చెయ్యండి బాగా. Thank you for watching.